అట్టుడుకుతున్న పశ్చిమాసియా అగ్నికి అమెరికా ఆజ్యం పోసింది. ఇజ్రాయెల్కు మద్దతుగా రణరంగంలోకి దిగి ఇరాన్ అణుస్థావరాల లక్ష్యంగా దాడులతో విరుచుకుపడింది. అత్యంత శక్తివంతమైన B-2 బాంబర్లు, క్షిపణులతో విధ్వంసం సృష్టించింది. ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరుతో 3 అణు స్థావరాలను ధ్వంసం చేశామని ప్రకటించింది. ఇందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్పై ఇరాన్ 40 క్షిపణులతో దాడులకు దిగింది. పశ్చిమాసియాలో యుద్ధం తీవ్ర రూపం దాల్చడంతో ప్రపంచ దేశాలన్నీ ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
ఇజ్రాయెల్, ఇరాన్ పరస్పర దాడులతో దద్దరిల్లుతున్న పశ్చిమాసియా యుద్ధరంగంలోకి అమెరికా అడుగుపెట్టింది. ఇరాన్పై అగ్రరాజ్యం దాడితో యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చింది. ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరుతో అణుకేంద్రాలే లక్ష్యంగా శక్తివంతమైన B-2 బాంబర్లు, క్షిపణులతో విరుచుకుపడింది. ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణుకేంద్రాలపై ఆదివారం తెల్లవారుజామున అగ్రరాజ్యం దాడులు చేసింది. పర్వతాల అడుగున 90 మీటర్ల లోతున ఉన్న ఫోర్డో కేంద్రంపై B-2 బాంబర్లతో 14 బంకర్ బస్టర్ బాంబుల్ని వేసింది. 13,500 కేజీల ఈ GBU-57 బాంబులు పర్వతాల్లో అడుగుకు దూసుకెళ్లి పేలిపోయాయి. అమెరికా యుద్ధ విమానాలు ఇరాన్ గగనతలంలోకి ప్రవేశించి లక్ష్యాల్ని ఛేదించి క్షేమంగా తిరిగొచ్చాయి. ఇదే సమయంలో సబ్మెరీన్ల నుంచి 30 తోమహా క్షిపణులతో మిగిలిన అణుకేంద్రాలపై విరుచుకుపడింది. ఫోర్డో అణుకేంద్రం ప్రవేశ మార్గం ధ్వంసమైనట్లు శాటిలైట్ చిత్రాల్లో స్పష్టంగా కనిపించింది. ఆ ప్రాంతంలో దట్టమైన పొగ అలుముకుంది. అమెరికా కాంగ్రెస్ అనుమతి లేకుండానే ట్రంప్ ఇరాన్పై దాడికి దిగారు. అణుస్థావరాల్ని ధ్వంసం చేశామని, ఫోర్డో నాశనమైందని ట్రంప్ వ్యాఖ్యానించారు. అమెరికా బలగాలపై దాడులు చేస్తే మళ్లీ విరుచుకుపడతామని హెచ్చరించారు. శాంతి కావాలో విషాదం కావాలో తేల్చుకోవాలని ఇరాన్కు హితవు పలికారు.
A short time ago, the U.S. military carried out massive precision strikes on the three key nuclear facilities in the Iranian regime, Fordow, Natanz, and Esfahan. Everybody heard those names for years as they built this horribly destructive enterprise. Our objective was the destruction of Iran's nuclear enrichment capacity and a stop to the nuclear threat posed by the world's #1 state sponsor of terror. Tonight, I can report to the world that the strikes were a spectacular military success. Iran's key nuclear enrichment facilities have been completely and totally obliterated. Iran, the bully of the Middle East, must now make peace. If they do not, future attacks will be far greater and a lot easier.
దాడుల అనంతరం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు ట్రంప్ ఫోన్ చేశారు. మీ సాహసోపేత నిర్ణయం అద్భుతమని, చరిత్ర గతిని అమెరికా మార్చనుందని ట్రంప్ను నెతన్యాహు ప్రశంసలతో ముంచెత్తారు.
ఇరాన్తో యుద్ధం చెయ్యబోమని, ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ అణుకేంద్రాల లక్ష్యంగానే సాగాయని అమెరికా రక్షణ శాఖ మంత్రి పీటర్ హెగ్సెత్ స్పష్టం చేశారు. అమెరికా యుద్ధ సమర్థతను ప్రపంచానికి చాటి చెప్పేలా 14 బంకర్ బస్టర్ బాంబులతో అణుకేంద్రాల్ని ధ్వంసం చేశామని అమెరికా త్రివిధ దళాల అధిపతి, వైమానిక దళాధిపతి డాన్ కెయిన్ దాడుల ప్రణాళికల్ని వివరించారు. ఇరాన్లోని అణుకేంద్రాల్ని ధ్వంసం చేసేందుకు అమెరికా 7B-2 spirit బాంబర్లు అమెరికాలోని మిస్సోరీ నుంచి దాదాపు 18 గంటల పాటు ప్రయాణించాయి. ఈ విమానాలు గాల్లోనే ఇంధనం నింపుకున్నాయి. శుక్రవారం అర్ధరాత్రి బయలుదేరిన 7B-2 బాంబర్లు 14 బంకర్ బస్టర్ బాంబుల్ని మోసుకెళ్లగా వీటితో పాటు 125 యుద్ధ విమానాలు ఆపరేషన్లో పాలు పంచుకున్నాయి. ఇందులో 4, 5 తరాల యుద్ధ విమానాలు ఉండగా యుద్ధ విమానాలకు గాల్లో ఇంధనం నింపే డజన్ల కొద్దీ ట్యాంకర్లు, గైడెడ్ క్షిపణుల జలాంతర్గామి, నిఘా, పర్యవేక్షణ, గూఢచర్య విమానాలు పాల్గొన్నాయి. B-2 బాంబర్లతో పాటు తోమహాక్ క్షిపణులతో ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణుకేంద్రాల్ని ధ్వంసం చేసినట్లు డాన్ కెయిన్ యుద్ధ ప్రణాళికల్ని వివరించారు. 18 గంటల ప్రయాణం అనంతరం బాంబర్లు 14 బాంబుల్ని జారవిడిచినట్లు పేర్కొన్నారు. దీంతో పాటు ఖచ్చితమైన లక్ష్యాల్ని ఛేదించగలిగే 75 ఆయుధాల్ని వినియోగించామని, దీనివల్ల 3 అణుస్థావరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని వివరించారు.
President Trump didn't put any conditions. This is not the nature of our relationship, I have to say. We speak openly, we speak as friends, genuine friends. And he's a great leader, but he makes the decisions for America. Did I know? Yes, I knew in advance. That's natural. Just as he knew in advance when we would act, we knew in advance when he would act.
Fordow, Natanz, Isfahan అణు కేంద్రాలపై అమెరికా దాడుల్ని ఇరాన్ ఆటమిక్ ఎనర్జీ ఆర్గనైజేషన్ ధృవీకరించింది. అయితే తమ అణు కార్యక్రమం ఆగబోదని స్పష్టం చేసింది. దాడులు జరిగిన 3 ప్రాంతాల్లో రేడియో ధార్మికత వెలువడలేదని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ప్రకటించింది. అణు చర్చలకు ఇక తావేలేదని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ అరాక్చీ స్పష్టం చేశారు. తమ దేశానికి తనను తాను రక్షించుకునే హక్కుందని ప్రకటించారు. తదుపరి దారుణ పరిణామాలకు అమెరికా ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాల్సిందేనని స్పష్టం చేశారు. తమ అణుస్థావరాలపై దాడులు చేయడం ద్వారా అతిపెద్ద రెడ్ లైన్ను అమెరికా దాటిందని ఆరోపించారు. అమెరికా దాడులు చేసిన కొద్ది గంటల్లోనే ఇజ్రాయెల్పై ఇరాన్ విరుచుకుపడింది. 40 క్షిపణుల్ని ఆ దేశంపైకి ప్రయోగించింది. అందులో బహుళ వార్హెడ్లను మోసుకెళ్లగల అత్యంత శక్తివంతమైన ఖోరం సెహర్ 4 క్షిపణులు ఉన్నాయి. ఈ దాడుల్లో టెల్ అవీవ్లోని ఒక బహుళ అంతస్తుల భవనం నేలమట్టమైందని ఇజ్రాయెల్ అధికారులు తెలిపారు. 80 మందికి స్వల్ప గాయాలయ్యాయని వెల్లడించారు. అయితే ఆ భవనంతో పాటు ఆ వీధిలోని పలు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇజ్రాయెల్లోని బెన్ గెరియన్ విమానాశ్రయం, అతిపెద్ద బయోలాజికల్ పరిశోధనా కేంద్రం, బ్యాకప్ మిలిటరీ కమాండ్ హబ్లపై ఇరాన్ దాడులు చేసింది. 14 వ్యూహాత్మక ప్రాంతాలపై దాడులతో విరుచుకుపడింది. ఇరాన్ వరుసగా ప్రయోగించిన క్షిపణుల్ని అడ్డుకున్నామని, ప్రతిగా ఇరాన్ పశ్చిమ ప్రాంతంలోని సైనిక స్థావరాలపై దాడులు చేశామని ఇజ్రాయెల్ ప్రకటించింది. అమెరికా దాడుల అనంతరం తమ గగనతలాన్ని మూసివేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇరాన్లోని డెస్ఫుల్ విమానాశ్రయంలో F-5 విమానాల్ని ధ్వంసం చేశామని ఇజ్రాయెల్ వెల్లడించింది.